హాయ్ అండి. ప్రపంచంలో మనం ఎక్కడికి వెళ్ళినా ఎన్ని పనులు చేసినా మనకున్న జానెడు పొట్ట నింపుకోవడం కోసమే. అటువంటి మన పొట్ట నిండాలంటే రైతులు వ్యవసాయం చేయాలి. అటువంటి రైతులకు సహాయకునిగా నాలాంటి కొందరు కూలీలు తప్పనిసరిగా ఉండాలి. రైతులు చేసే వ్యవసాయం ఎంతోమందికి పల్లెటూళ్ళలో జీవనోపాధిని కలిగిస్తుందండి. చదువుకుని ఖాళీగా ఉన్న నాలాంటి నిరుద్యోగులకి రైతులు వ్యవసాయం చేయడం వల్ల పని లభిస్తుంది. దీన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 100కి 100% ఇది నిజమని నా అభిప్రాయం అండి. దేశానికి పట్టుకొమ్మలు పల్లెటూళ్ళు అయితే దేశానికి వెన్నెముక రైతండి. ఆ రైతుకి సహాయకునిగా చేసే కూలీలు కూడా ఏమాత్రం కూడా తీసిపోరని నా అభిప్రాయం అండి. ఈరోజు మేము వచ్చిన పని అయితే వడ్లండి, వడ్లు ధాన్యం పట్టడం. ఇప్పుడు మేము వీటిని బస్తాలోకి కట్టి వీటిని కాటా వేసి వీటి మూతులు కట్టి ఇవి అయితే సావుకారు గారికి అయితే మేమైతే అప్పచెప్తామండి. దీనికి మేము తీసుకునే జీతం ఎంత అంటే శాలరీ లెక్కండి మేము తీసుకుంటాం. ఇప్పుడు మేము వీటిని అయితే లోడ్ అయితే చేసేస్తున్నామండి. రైతు పడే ఎంతో కష్టం తను పండించిన పంట చూసినప్పుడు ఆ కష్టాన్ని కూడా మర్చిపోతుంటాడండి. అలాంటి రైతులు చేసే వ్యవసాయం ఎప్పుడూ కూడా బాగా పండాలని, రైతులకు గిట్టుబాటు ధర ఎప్పుడూ కావాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే సమయం వచ్చేసి అయితే మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. మేమైతే మార్నింగ్ వచ్చామండి. ఇంకా మా పని అయితే అయిపోయిందండి. మేము ఇప్పుడు మొత్తం సదిరేసి ట్రాక్టర్ మీద ట్రాక్టర్ పంపించేసి ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. రైతులు బాగుండాలి, రైతులు బాగుండి వ్యవసాయం చేసినప్పుడే నాలాంటి కూలికైతే ఎప్పుడూ కూడా పని ఉంటుందండి. తప్పకుండా రైతులందరూ కూడా వ్యవసాయం చేయాలని, అందరూ బాగోవాలని నేను కోరుకుంటున్నా. పల్లెటూరు వాతావరణం మీకు ఒకసారి చూపిస్తానండి. పని దగ్గర వచ్చిన కాడ క్లైమేట్ అండి ఇది ఎంత చక్కగా ఉందో చూడండి. కొబ్బరి చెట్లు, కొంగ ఎలా వెళ్తుందో చక్కగా చూడండి. పొలాల్లో గట్లు, అదేవిధంగా గట్టుమేటు. రేపు పొద్దున్న అయితే రైతులైతే గడ్డిమేటు వేయడానికి కూడా రమ్మంటున్నారండి ఈ చుట్టుని. రేపు పొద్దున్న అవకాశం ఉంటే ఈ వీడియో కూడా పెడతా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నానండి. ఎందుకో కానీ తెలియదు కానీ పని కాడ ఉన్నంతసేపు సంతోషం, పని చేస్తున్నంతసేపు. అదేవిధంగా పని అయిపోయాక ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా సంతోషంగా అనిపిస్తుందండి. ఈరోజు పని అయిపోయింది కాబట్టి ఇంకా నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాను. మధ్యాహ్నం అయిపోయింది ఈరోజు. పొద్దుటే వచ్చాం కాబట్టి ఇంకా మా పని కూడా త్వరగా అయిపోయింది కాబట్టి ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నానండి ఇప్పుడు.
ఓయ్, ఈ కండవా సొక్కయ్యని నెక్రుత్కా
అవుతుంది అక్కడ తీసే.
నువ్వుగైపోయి దురదొచ్చేది. మళ్ళీ రేపు వేసుకా వడ్లు ఆరిపోతుంది.
గడ్డి పనా? ఆహా.
మళ్ళీ రేపు వెళ్ళాలిగా.
గుంజుతాను అక్కడ వేసే.
ఏం చేస్తున్నావా?
కోడిగుడ్డు పుల్లడేస్తుంది, పప్పుచారు కాసాను. ఈలోపు స్నానం చేసి వచ్చి.
అంటే వెళ్ళిపోడు బల్లాలు చదువుతాడండి, దాకా వెళ్ళిపోడు పిల్లలు. అందుకే పేసి అని బుర్ర ఊపుతాను.
అదిగో అదిగో ఇదిగో అదిగో.
Bye friends.